నమస్తే, మీ Padmavathi astro numerologist, Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య ఒకటి గురించి, వారి బలాలు బలహీనతల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య రెండు వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలలో జన్మించి వారి యొక్క విధి సంఖ్య రెండు అవుతుందో వారందరూ ఈ వర్గానికి చెందినవారే. ఇప్పుడు వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరి మీద రాహువు చంద్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి విధి సంఖ్య రెండు కాబట్టి చంద్రునికి సంబంధించింది కావున వీరు చంద్రుని యొక్క వృద్ధి సమయము, క్షీణ సమయంలోని ప్రభావం వీరి మీద పడుతుంది. అందుకని వీరు అయోమయంగా ఉంటారు, తరచూ జలుబుకి లోనవుతారు. వీరు ధనవంతులుగా పుట్టినా సరే దైవం వీరికి పరీక్షలు పెడుతూనే ఉంటుంది. అనుకూలమైన నామ సంఖ్యలతో వీటిని నెగ్గవచ్చు. వీరికి ఎప్పుడో ఏదో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. వీరికి కుటుంబ జీవితంలో ఏదో లోటు, తెలియని లోటు ఉంటుంది. ఆరోగ్యం, జీవిత భాగస్వామి, సంతానం, సంపదలలో కానీ ఏదో ఎన్ ఎంతో కొంత అసంతృప్తి మాత్రం ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి అనుకూలమైన నామ సంఖ్యలతో వీటిని అధిగమించవచ్చు. వీరు ఇతరులకు సహాయం చేయాలనే కోరిక, అప్రమత్తత, చొరవ ఉంటాయి. వీళ్ళు నిజాయితీగా ఉండి చెడ్డ పనులకు దూరంగా ఉంటారు. కష్టించి పని సం కష్టించి సంపాదించుకుంటారు. అనుకూల నామ సంఖ్య ఉంటే జీవితం సౌకర్యవంతంగా ఉంటుంది, సంతృప్తికరంగానూ ఉంటుంది. ఎంతటి కష్టాన్నైనా సరే భరిస్తారు. కష్టాలలో ఉన్నవారికి సాయం చేస్తారు. వీళ్ళ ఆలోచనలు స్పష్టంగా వ్యక్తీకరిస్తారు. అప్పుడు అప్పు చేయడం అంటే భయం అన్నమాట వీళ్ళకి. చేయడానికి ఇష్టపడరు. అప్పులు చేయడం ఇష్టం ఉండదు వీళ్ళకి. వీరికి వినయంగా వినయంగా ఉంటారు, విధేయతగా కూడా ఉంటారు. వీరికి ఆప్యాయతో జయించవచ్చును, కానీ వీరు నీతిగా ఉంటారు. వీళ్ళని బుజ్జగించి ఏ పైనా చేయించుకోవచ్చు. వీళ్ళని ఆప్యాయ ఆప్యాయంగా ఉండి వీళ్ళతోటి ఏ పనైనా చేయించుకోవచ్చు. కానీ వీళ్ళు నీతి నిజాయితీగా కూడా ఉంటారు. వీళ్ళు అనుకూల సంఖ్యలైతే పేరు ఉంటే వీరికి జీవితం ప్రగతి ఉంటుంది. గృహము, భూములు, వాహనాలు అన్నీ కూడా వీళ్ళకి కలిసి వస్తాయి. ఆకలితో ఉన్న వారికి ఆదరిస్తారు. వాద ప్రతివాదనలో దిట్ట వీళ్ళు. వీరితో వాదించడం అంటే నెగ్గడం చాలా కష్టం. ప్రశ్నలు వేయడంలో నేర్పరులు. పెద్దల మాటను శిరసా వహిస్తారు. న్యాయాన్ని, చట్టాన్ని, మతాన్ని, జ్యోతిష్యాన్ని కూడా నమ్ముతారు. విద్యను పూర్తి చేసే ముందు ఎన్నో వైఫల్యాలు ఎదుర్కొని చివరకు విజయాన్ని సాధిస్తారు. వీరి డెస్టినీ నంబరు రెండు కావడం వలన వీరు ఆలోచనలను తరచూ మార్చుకుంటూ ఉంటపోతూ ఉంటారు. అంటే మైండు స్థిరంగా ఉండదు, ఆలోచనలు మారుతూ ఉంటాయి వీళ్ళకి. అదీ కాక ఒక్కొక్కసారి వింతగా కూడా ప్రవర్తిస్తారు. కొన్ని సందర్భాలలో మౌనంగాను, మరికొన్ని సందర్భాల్లో అతిగా మాట్లాడతారు. వీరి ప్రవర్తన నిలకడ ఉండదు. వీళ్ళ ఉద్యోగాలలో తక్కువ మంది ఉంటారు, ఎక్కువ శాతం వ్యాపారాల్లో ఉంటారు. వీరికి కామర్స్పై ఇష్టం ఉంటుంది. కానీ ఈ తేదీల్లో పుట్టినవారు ఎట్లా ఉంటారంటే కామర్స్ మీద ఇష్టం ఉన్నా కానీ అది చదవరు. ఇష్టం ఉంటుంది కానీ అది పూర్తి చేయరు. కంప్యూటరు, ఎలక్ట్రానిక్సు, ఎంసీఏ రంగాల్లో రాణిస్తారు. వీరిలో కొందరు సైన్స్ చదివి మరలా ఎంబీఏ, ఎల్ఎల్బి వంటి కోర్సులపై కోరికతో తప్పక మరలా చదివే అవకాశాలు ఎక్కువ. ఇవండి ఈ రూలింగ్ నెంబర్ నాలుగు, ఈ రూలింగ్ నెంబర్ నాలుగు, డెస్టినీ నంబర్ రెండు. ఈ వ్యక్తుల గురించి, వీరి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై గురు.